హాయ్ అండి, welcome to it's me Hema. ఈరోజు వీడియోలో అయితే సాయంత్రం బయట చల్ల చల్లగా వర్షం పడుతుంది కదా, అయితే వేడివేడి బజ్జీలు చేద్దాం రండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కట్ మిర్చి అయితే ప్రిపేర్ చేశాను నేను. అరకిలో బజ్జీ మిరపకాయలు అయితే తీసుకున్నాను. ఇవి కొనలకి ఒక చివరన ఒక హాఫ్ ఇంచ్ వరకు కట్ చేసేస్తే మనకు గింజలు తీయడానికి ఈజీగా ఉంటుంది. ముందైతే ఒక 10 నిమిషాల ముందు వాటర్తో మంచిగా కడిగేసుకున్న తర్వాత తూడ్చుకొని పెట్టుకోవాలి. వాటర్ ఉంటే ఎక్కువ ఆయిల్ అయితే పట్టేస్తుందన్నమాట బజ్జీ మిరపకాయలకు. అందుకోసం వాటర్ లేకుండా తూడ్చుకొని తర్వాత ఇలా కొనకి కట్ చేసుకున్న తర్వాత మధ్యలో చాకుతో ఇలా ఒక లైన్ లాగా పెట్టుకొని స్పూన్తో ఆ గింజలన్నీ తీసేసుకోవాలి. కొంచెం స్పైసీగా ఎక్కువగా తినాలి అనుకున్న వాళ్ళు లైట్గా కొంచెం గింజలు ఉంచుకుంటే సరిపోతుందన్నమాట. అన్ని గింజలు తీసేసిన తర్వాత ఇక్కడ ధనియాల పొడిలో సాల్ట్ అయితే కలిపాను నేను. సాల్ట్ కలిపిని ఇలా బజ్జీలకు ఒక్కొక్క దానికి మొత్తం కూడా ఇలా అప్లై చేస్తున్నాను. పెట్టడం అయితే అయిపోయింది కదా ఆల్రెడీ. ఇప్పుడు శనగపిండి, ఇది ప్యూర్ అన్నమాట. శనగపిండి మనమే పట్టించుకుంటే బజ్జీలు అనేవి బాగా వస్తాయి. బయట బజ్జీల సీక్రెట్ అయితే అదే అనమాట. కంపల్సరీగా ఒక 2-3 టిప్స్ ఫాలో అవుతూ ఈ బజ్జీలు ప్రిపేర్ చేసుకుంటే బయట కొనుక్కోవాల్సిన పని లేకుండా ఇంట్లో మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 2 కప్పుల శనగపిండికి ఒక కప్పు, కప్పున్నర బియ్యం పిండి యాడ్ చేసుకుంటే సరిపోతుంది. బజ్జీలు క్రిస్పీగా మంచి కలర్ఫుల్గా వస్తాయి. ఇందులో పిండి 3 కప్పులు వేసుకున్నాం కదా, 2 కప్పుల శనగపిండికి 1 కప్పు బియ్యం పిండి వేసుకొని అందులో వాము నలిపి వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొద్దిగా కారం వేస్తున్నాను నేను. ఇవి సన్న మిరపకాయలు కాదు కదా, స్పైసీగా కొంచెం తక్కువగా ఉంటాయి అని చెప్పి కారము, ఉప్పు, కొద్దిగా సోడా వేసుకొని ఇందాక ధనియాల పొడి అయితే మిగిలింది కదా, అది వేసుకుని మంచిగా వాటర్ వేస్తూ బాగా కలిపేసుకోవాలన్నమాట. మనం ఇక్కడ వాటర్ ఎంత క్వాంటిటీలో వేస్తున్నామన్న దాన్ని బట్టి, అదేవిధంగా ప్యూర్ శనగపిండి, ఇంకా బజ్జీ ముంచేటప్పుడు ఎలా ముంచాలి, ఎలా ఆయిల్లో వేయాలి అనేది ఇక్కడ చూపిస్తాను. ఆయిల్ కూడా బాగా వేడిగా ఉండొద్దు, బజ్జీలు బాగా మాడిపోతాయి, లోపల సరిగ్గా కుక్ అవ్వవన్నమాట. ఇక్కడ చూసారు కదా, బజ్జీ మిరపకాయ పిండిలో ముంచినప్పుడు మిరపకాయకు ఉండేంత మాత్రమే ఉండాలి, మిగతాదంతా కూడా జారి కింద పడిపోవాలన్నమాట. అలా పిండి అయితే కలుపుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా వేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా బజ్జీలు అయితే బయట కొన్నట్టుగానే వస్తాయి. మంచి కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే బజ్జీలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే బాగా మాడిపోతాయి, టేస్ట్ అనేది మాడిపోయినట్టుగా వస్తాయి, లోపల పిండి అనేది కుక్ అవ్వదన్నమాట. బజ్జీలు వేసేటప్పుడు కూడా ఇక్కడ చూపిస్తున్నట్టుగా మిరపకాయల్ని మనమైతే కట్ చేసింది హోల్ ఉంటుంది కదా, ఆ హోల్ని మనం పెద్ద నేలతోని నొక్కి అది వెడల్పుగా అవుతుంది కదా, అందులో పిండి వెళ్ళేటట్టుగా చూసుకోవాలన్నమాట. మనకి ఎక్కడైతే ఓపెన్ లేకుండా ఉంటుందో అటు సైడు మన గిన్నెకి ఇట్లా రుద్దినట్టుగా బజ్జీ అనేది ఆయిల్లో వేసేయాలి ముంచి. అలా వేస్తే ఇలా పర్ఫెక్ట్గా బజ్జీలు అయితే వస్తాయి. ఇలా వేయించుకున్న బజ్జీలు ఒక హాఫ్ వరకు వేయించుకోవాలన్నమాట, మొత్తం కుక్ అవ్వకుండా. అలా వేయించుకున్న తర్వాత మనం ముందు వేసిన వాయి ఇప్పుడు వేసిన వాయి ఉంటాయి కదా, రెండు వాయిలు కూడా డైరెక్ట్గా ఆయిల్లో కట్ చేసుకొని వేసుకోవచ్చు, లేదంటే చాకుతో ప్లేట్లో కట్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసినా కూడా సరిపోతుంది. ఇక చూసారు కదా, ఇలా నేను సీజర్తో అయితే కట్ చేసి వేస్తున్నాను. ఇలా కట్ చేసుకొని వేసుకుంటే మనకు క్రిస్పీగా ఉండే కట్ మిర్చి అయితే రెడీ అయిపోయింది. ఇలా ఒక 2 నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఆల్రెడీ వేగిన బజ్జీలే కదా, ఇప్పుడు ఒక 2 నిమిషాలు వేయించుకుంటే క్రిస్పీగా కరకరలాడే బజ్జీలు అయితే రెడీ అయిపోతాయి. దీని మీద సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, కొద్దిగా చాట్ మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, సాల్ట్ వేసుకొని నిమ్మరసం వేసుకొని తింటే చాలా బాగుంటుంది. కొందరైతే పల్లీలు కూడా వేసుకుంటారు, లేదు అంటే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు లైట్గా వేసుకొని తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. బయట బజ్జీల బండి మీద దొరికే బజ్జీల సీక్రెట్ అయితే ఇదే అన్నమాట. పిండి బాగుండాలి, కంపల్సరీగా ఎక్కువ వాటర్ వేయకుండా పిండి మంచిగా కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. నేను ఇక్కడ చెప్పినట్టుగా మిరపకాయ పిండిలో ముంచే విధానం కూడా కరెక్ట్గా ఉండాలన్నమాట. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే మిరపకాయ బజ్జీలు స్పైసీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో ఇక్కడ దాకా చూసారంటే నచ్చే ఉంటుంది. సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి.